ఆ లైన్ లేక వస్తారనే దాన్ని బట్టి ఉంటుంది. కానీ ఏది ఏమైనప్పటికీ ఆత్మహత్య ప్రొవకేషన్ గ్రహాలు మూను, కేతు, రాహు వీళ్ళు చాలా చాలా. శని ఎప్పుడు ఒకవేళ అష్టమ స్థానాన్ని ఇచ్చిపడిపోయి లేదంటే ఆయన ఉండాల్సిన పొజిషన్ ప్రాపర్గా లేనప్పుడు మాత్రమే శని కర్మకారకంగా మనకు డెత్ రిలేటెడ్ ఇస్తాడు. కానీ ఈ సడన్ మూమెంట్స్ అనేది చంద్ర అలాంగ్ చంద్రుడు, కేతు, రాహుల్ వీళ్ళు ప్రథమంగా ఉంటారండి. మరి ఏంటండి ఈ ఆత్మహత్యలు థాట్స్ ప్రొవోకింగ్ అయినప్పుడు దశ అంతర్దశల రీత్యా? ఎందుకంటే ద్వితీయాధిపతి దశను ద్వితీయాధిపతి దశానాథుడు అయ్యి అంతర్దశానాథుడు ద్వితీయ, షష్టమ, అష్టమ, సప్తమ, వ్యయ ఈ అధిపతులతో కూడినప్పుడు కూడా మారకమునిచ్చును అని ఉంటుంది.